ఇప్పుడే అందిన వార్త, అహ్మదాబాద్లో కుప్పకూలిన విమానం, రెండు వందల నలభై మంది కన్నుమూత. దీంతో తీవ్ర దుఃఖంలో యావత్ భారతదేశం మునిగిపోయింది. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, గుజరాత్లోని అహ్మదాబాద్ సమీపంలో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి Air India A I one seventy one విమానం టేకాఫ్ తీసుకున్న కాసేపటికే కుప్పకూలింది. తాజా సమాచారం మేరకు ప్రమాదానికి గురైన విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి రూప విజయ్ రూపానీ కూడా ఉన్నారని అయితే తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. సాంకేతిక కారణంతోనే విమానం కుప్పకూలిపోయినట్లు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో సిబ్బంది కాకుండా రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు కూడా ఉన్నారని తెలుస్తోంది. ఆ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న Boeing seven eight seven eight dream లైనర్గా అని ఎయిర్ ఇండియా అయితే ప్రకటించింది. టేకాఫ్ తీసుకున్న కాసేపటికే ఆ ఎయిర్ ఇండియా విమానం ఎయిర్పోర్ట్ సమీపంలోనే కుప్పకూలింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి పొగలు కూడా వ్యాపించాయి. సమాచారం తెలియగానే అక్కడికి వెళ్ళి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు ప్రారంభించారు. పన్నెండు అగ్నిమాపక వాహనాలు అక్కడికి చేరుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్నారు. అయితే సమీప ఆసుపత్రులను ఎమర్జెన్సీ ప్రాతిపదికన క్షతగాత్రులకు చికిత్స అందించేందుకు సిద్ధం చేస్తున్నారు. సీనియర్ పైలట్ల గురించి మనం తెలుసుకుంటే, ఈ ప్రమాదానికి గురైన విమానం ప్రధాన పైలట్ సుమిత్ సీనియర్ పైలట్గా తెలుస్తుంది. అతడికి సుమారు ఎనిమిది వేల రెండు వందల ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మరో పైలట్ క్లైవ్కు హండ్రెడ్ ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కాగా ఈ ఇద్దరు పైలట్స్ కాకుండా మరో పది మంది సిబ్బంది కూడా విమానంలో ఉన్నారు. వీరు కాకుండా రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు కూడా ఉన్నారు. ప్రమాదానికి ముందు మేడే కాల్ను పైలట్ ఏటీసీకి చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.